ప్రేమ నర్మదా దగ్గరికి వచ్చి ధీరజ్ని నేను ప్రేమిస్తున్నానన్న విషయం ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదక్క అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా అయితే ఆ పని నేను చూసుకుంటానులే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఏంటక్క నేను ప్రేమిస్తున్నానన్న విషయం ధీరజ్కి నువ్వు చెప్తావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. నేను ఏదో ఒకటి చేస్తాను అని చెప్పాను కదా అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో ఒక చిన్న పాప చేతిలో ఒక ప్రేమ లేఖను పెట్టి అదిగో అక్కడ అన్నయ్య ఫోన్ మాట్లాడుతున్నారు కదా, తనకి ఇచ్చేవా ఈ ప్రేమ లేఖని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పాప అయితే సరే నేను ఇచ్చి వస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా అయితే ఇదిగో ఈ చాక్లెట్లు కూడా నీకోసమే తీసుకో అని చెప్పేసి అయితే ఆ పాపను పంపిస్తూ ఉంటుంది. ఇంతలో ఆ పాప ధీరజ్ దగ్గరికి వెళ్ళి అన్నయ్య అన్నయ్య ఒక్కసారి ఇలా కూర్చో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏంటమ్మా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పాప అయితే ఆ లెటర్ని ధీరజ్కి ఇచ్చి ఆ అక్క నీకు ఇమ్మంది అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న ప్రేమను కాకుండా ఐశ్వర్యాన్ని చూపిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఇందులో ఏముందో ఏంటో అని చెప్పేసి అయితే దాన్ని విప్పి చూస్తూ ఉంటాడు. I love you అని చెప్పేసి అయితే దాని మీద రాసి ఉంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఐశ్వర్య దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఈ ధీరజ్ నా దగ్గరికే వస్తున్నాడు అంటే నర్మదా అక్క ఏదో చేసి ఉండాలి, నా గురించి మొత్తం చెప్పి ఉండాలి అని చెప్పేసి అయితే చాలా ఎగ్జైట్మెంట్తో చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం ప్రేమను పట్టించుకోకుండా ఐశ్వర్య దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా కోపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం ఐశ్వర్యకి ఆ లెటర్ ఇచ్చి ఏంటిది పనిలో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ఐశ్వర్య అయితే ఏంటి అని చెప్పేసి అయితే ఆ లెటర్లో ఉన్నది చదువుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ని చూసి నీకు నా మీద ఇంత ఇష్టం ఉందని అనుకోలేదు ధీరజ్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా కోపడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వు కదా ఈ లెటర్ని నాకు ఇచ్చింది, ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ఐశ్వర్య మాత్రం అదేంటి నేను నీకు ఈ లెటర్ ఇవ్వడం ఏంటి, నేనేమి ఈ లెటర్ నీకు పంపించలేదే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అయినా నువ్వంటే నాకు చాలా ఇష్టం, I love you అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమకైతే చాలా కోపం వచ్చేసి ఐశ్వర్య దగ్గరికి వచ్చి ఏ ఏం చేస్తున్నావే నువ్వు, ఆడు నా మొగుడు, వాడిని నువ్వు I love you చెప్పడం ఏంటి, నీకు సిగ్గులేదు పెళ్ళైన మగవాడితో ఇలా మాట్లాడడానికి అని చెప్పేసి అయితే ఐశ్వర్య మీద చాలా కోపడుతూ ఉంటుంది. ఇంతలో నర్మదా అదంతా చూసి ప్రేమ ప్రేమ ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ మాత్రం లేదక్క చూడు ధీరజ్కి I love you అని లెటర్ పంపించింది ఇది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా మాత్రం ప్రేమ నేను చెప్పేది కాస్త విను, ఆ లెటర్ని నువ్వు రాసినట్లుగా ధీరజ్కి నేను పంపించాను, కానీ ఇలా జరుగుతుందని అస్సలు ఊహించలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది.